कैंप अपना मेला लगा चुके लाखों लोगों ने बैंक स्वयं हर ग्राम पंचायत यानी स्पर्धा के द्वारा स्किल डेवलपमेंट जो में कार्ती सांसद के सभी अधिकारियों को भी सार्वजनिक रूप से बहुत आ, मुझे बताइए क्या इतने है और कभी एक भी पौने चार लाख करोड़ रुपये आंकड़ा याद है किसानों के नाम पर हुई एक घोषणा भी पूरी होना मुश्किल हो आज पीएम किसान सम्मान निधि सरकार के कांग्रेस जैसे विकास विरोधी लोग लेकिन दो हजार उन्नीस का चुनाव आ जाएगा ये सब बन जाए बंद हो जाए विकास का मंत्र है जो जितना पिछड़ा उसे उतनी ज्यादा प्राथमिकता जो जितना पिछड़ा उसे ज्यादा प्राथमिकता इस महीने केंद्र सरकार ने एक और बड़ी योजना को मंजूरी दी है इसका नाम है प्रधानमंत्री धनधान्य कृषि योजना इस योजना पर चौबीस हजार करोड़ रूपये किसानों के कल्याण के लिए कृषि व्यवस्था के लिए कृषि विकास के लिए चौबीस हजार करोड़ रुपये खर्च किए जाएंगे देश के ऐसे जिले जो पिछली सरकारों की गलत नीतियों के कारण विकास की राम में पिछड़ गए पिछड़े रह गए, जो कृषि उत्पादन भी कम हो रहा है जहां जहां किसानों की आमदनी भी कम है। अरे कोई रहे इसके लिए देश में लाखों करोड़ रुपए की सिंचाई योजना कराई जा रही है साथियों किसानों के सामने एक बड़ी चुनौती मौसम की होती रही कभी ज्यादा बारिश हो गई कभी ओला गिर गया पाला पड़ गया किसानों को इससे सुरक्षा देने के लिए पीएम फसल बीमा योजना शुरू हुई తీసు ఎందుకంటే మనకి మే ఒకటో తారీఖున మనకి దాదాపు మూడు లక్షల తొంభై వేల రికార్డులు అర్హత అనర్హత అనేది ప్రకటించడానికి మనకి రకరకాల సంబంధించిన ఎన్నో డేటాని వినియోగిస్తున్నాము మొదటగా మనకి ఈ

గ్రీవియస్ మాడ్యూల్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది ఆ గ్రీవియస్ మాడ్యూల్ లో ఎవరైతే ఆధార్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ పోర్టల్ లో వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఈ రోజు తీసుకోవడం జరిగింది ఈ రోజు జిల్లాలో మొత్తం లక్ష తొంభై ఆరు వేల ఐదు అరవై మందిని అర్హత కలిగిన కుటుంబాలుగా అంటే కుటుంబంలో నలుగురు సభ్యులున్నా కూడా ఎక్కువ కాలం నుండి పెద్దగా ఉన్న వాళ్ళనే మనకి అర్హత నిర్ణయించడం జరిగింది కాబట్టి ఈ మొత్తం ఈ రోజు లక్ష తొంభై

జూలై పదిహేను దాకా అన్ని రకాలుగా అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఈ పథకం కింద చేర్చడం జరిగింది మనము మీరు ఎవరైనా పేర్లు ఎవరు అందోడన చెందాల్సి పర్లేదు ఆగస్టు మూడు అంటే రేపటి నుంచి ప్రివియన్ షాడ్యూల్ అనేది మనకి ఓపెన్ అవుతుంది కాబట్టి ఎవరైతే వాళ్ళకి పడలేదో ఒకసారి చూసుకొని వెంటనే మనం ఏమి మీ పేరుని ఎంటర్ చేసుకొని కారణం ఏంటో తెలుసుకొని ఆ కారణాన్ని సరి మిగతా కూడా అన్నదాత పథకం అనేది అమలు అవుతుంది కాబట్టి ఆ రైతులు ఎవరు కూడా దేనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ముఖ్యంగా ఈ మీటింగ్ లో మనకి సీఎం గారు అందరికీ తెలియజేయవలసిన తెలియజేయవలసిందిగా కోరటమైంది జిల్లాలో ఒకటే ఆనరబుల్ సీఎం గారు దర్శిలో ప్రకాశం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది దీంతో భాగంగా జిల్లాలో సుమారుగా లక్ష తొంభై ఐదు వేల ఫార్మర్స్ ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా ఆ అమౌంట్ ఈ రోజు పడతాయి ఇది కంపేర్ చేసుకుంటే పిఎం కిసాన్ లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే లక్ష అరవై ఎనిమిది వేల మంది దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దాని కానీ సుమారుగా ఒక ముప్పై వేల మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అన్నదాత దాసుకి బాబా కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాంక్ లో కరెక్ట్ గా నమోదై ఉండాలి రెండో విషయము మీ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా ఉండాలి ఈ రెండు విషయాలు ప్రభుత్వ తరఫు నుంచి డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మాసి దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేన కొంతమంది ఉంటారు ఎందుకంటే అది ఒక రెగ్యులర్ యాక్టివిటీ అంటే కొన్ని డెప్లు మన జిల్లాలో జరుగుతూ ఉంటాయి ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే లో సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి విధంగా ఫార్మర్ అసోసియేషన్ కి పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కి విధంగా ఫార్మర్స్ కి నా వినపం ఏంటంటే దయచేసి మన దగ్గర లోకల్ బిఆర్ఓ అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్ లో మ్యూటేషన్ చేసుకుని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చినట్లయితే ఇన్స్టాల్మెంట్ నుంచి ఎవరైతే ఈ డెత్ కేసులు ఎవరైతే ఈ మధ్యలో డెత్ అయిన ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు ఉన్నాయి దయచేసి అలాంటివి ఏదైనా కేసెస్ మీ ఏరియాలో మీ ఊర్లో ఉన్నట్లయితే దయచేసి దాని మీద ప్రయత్నం చేయాలని కోరుతున్నాను లింక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది ఆ ఆధార్ నంబర్ యూజ్ చేసుకొని ఎన్పిఏ ఎన్పిసిఏ నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంబంధించిన ఆ ఒక మ్యాపింగ్ అది యాక్టివ్ ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ కి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీ అకౌంట్ బ్యాంక్ తో కొద్దిగా మాట్లాడినట్లయితే ఏ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లో తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి సో ఈ రెండు కార్యక్రమాలు చేసినట్లయితే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి అనదాదాస్ గివా కింద ఉన్న ఎంటైటిల్మెంట్ ఇవ్వడానికి వీలు పడతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను సుమారుగా వీలైన వరకు హండ్రెడ్ పర్సెంటేజ్ కవర్ చేయడానికి ప్రభుత్వ తరఫు ప్రయత్నం చేస్తాము అదే కాకుండా ఒకవేళ ఇంకా ఎవరైనా కొంతమంది వన్ ఆర్ టూ పర్సెంటేజ్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నట్లయితే మన గ్రీవెన్స్ మొడ్యూల్ కూడా ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము ఇంకా కవర్ అయ్యే కవర్ అవ్వలేని వాళ్ళు రాబోయే ఇన్స్టాల్మెంట్స్ లో కవర్ చేసుకున్నట్టు సో దయచేసి ఈ యొక్క అవకాశాలు వాడుకొని ఇంకా ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి అవకాశం వాడుకొని వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క స్కీమ్ కార్యక్రమంలో నమోదు చేయాలని కోరుతున్నాను రెండో విషయం ఏంటంటే కొంతమంది అంటే ఇది ఒక ఫార్మర్ సెంట్రిక్ ప్రోగ్రాం కాబట్టి కొన్ని నాన్ ఫార్మ్ రిలేటెడ్ యాక్టివిటీ యాక్టివిటీస్ లో ఉన్నప్పుడు కూడా నాన్ ఫార్మ్ యాక్టివిటీస్ కి వాడిన కేసెస్ లో మనం ఈ యొక్క పథకం అందించట్లేదు అంటే కావచ్చు లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంటే వెబ్లైన్ లో పేర్లు ఉన్నాయి కానీ లోకల్ గా అది లేఅవుట్ కింద మార్చడం కానీ ఇల్లు కట్టుకోవడం అలాంటి కేసెస్ అయితే వర్తించదు ఇలాంటి కొన్ని ఎగ్జంప్షన్స్ అయితే ఉన్నాయి అయినా కూడా తొంభై తొమ్మిది నుంచి వంద శాతం వరకు ఎవరైతే ఎలిజిబుల్ రైతులు అందరూ కూడా దీంట్లో కవర్ చేయాలని కోరుతున్నాను ఒకవేళ ఎవరైనా బయట ఉన్న పరిస్థితిలో దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్ సంబంధించి మీ పేరు నమోదు చేయడం రెండోది మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ నంబర్ తో లింక్ చేసి ఎన్పిసి మ్యాపింగ్ చేసుకోవడం ఈ రెండు దయచేసి మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా అవగాహన అంటే ఇక్కడ పత్రికల మంత్రులు చాలా మంది మీ సైడ్ నుంచి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ జనాల దగ్గర జిల్లా జనాలు అందరి దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను సో జిల్లాలో ఈ రోజు సుమారుగా లక్ష వేల మందికి దాంతో పాటు సుమారుగా ఒక నూట ముప్పై ఒకటి కోట్ల రూపాయలు విలువైన అమౌంట్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లో డిబిటీ ద్వారా డైరెక్ట్ గా జమ చేయడం జరుగుతున్నాయి ఈ యొక్క ప్రోగ్రాము ఇంకా రాబోయే ఇన్స్టాల్మెంట్స్ అంటే కొన్ని కేసెస్ సిసిఆర్సి కార్డ్స్ ఉన్న కేసెస్ లో మనం ఇప్పుడు ఈ ఇన్స్టాల్మెంట్లు ఇవ్వట్లేదు ఎందుకంటే సిసిఆర్సి కార్డ్స్ వస్తాయంటే మనం అంటే స్టేట్ లో ఒక టైం అంటే ఎప్పుడైతే వరి వేసుకొని కొంత టైంలో మనం సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చిన తర్వాత ఎంత మందికి సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చారో దాన్ని చూసుకొని రాబోయిన రెండు మూడు నెలలలో ఇంకొకసారి దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వస్తే వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతాయి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దయచేసి రైతులు అందరి దగ్గర తీసుకెళ్లాలి ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేసుకోవడం జరుగుతున్నాయి ఇక్కడ వచ్చేసిన పత్రిక ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్ని కూడా జనాల దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను అదే కాకుండా ఒకవేళ ఎవరికైనా ఇంకా నమోదు కాలేదు ఇవన్నీ చెప్పినవన్నీ ఉన్నాయి నమోదు కాలేన పరిస్థితిలో దయచేసి ఇష్యూ మండీ చేయాలని కోరుతున్నాను ఖచ్చితంగా ఖచ్చితంగా అది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ సందర్భంగా గ్రామాల్లోనే ఈ రోజు ఎంతో పండుగ వాతావరణం చూస్తున్నాము మనము రైతులకు సాయం భారత్ కాదు బాధ్యతగా గుర్తించాలి అని చెప్పిన మహోన్నత మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు డాక్సీ నియోజకవర్గంలో ఈ అన్నదాత సుఖీభవ ప్రారంభించారు ఆ సన్మానం సూపర్ సిక్స్ పథకంలో ఒకటైన ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్ట్ రెండవ తేదీ ప్రారంభించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలుపుకొని ఏడాదికి ఇరవై వేలు మూడు విడతల్లో రైతులకు ఇస్తామని చెప్పి మనం అందరం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలుపుకొని ఏడు వేలు రైతులకి ఈ అన్నదాత సమీపంలో ఖాతాల్లో వేయడం జరుగుతుంది ఈ పథకం ద్వారా మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి లబ్ధి కలిగింది దీనికోసం ఇప్పటి వరకు రెండు లక్షల మూడు రాష్ట్రం మొత్తం రెండు లక్షల మూడు వందల నలభై రెండు పాయింట్ తొంభై రెండు విడుదల చేశాం ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకునేందుకు కాల్ సెంటర్ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి అనే ఒక టోల్ ఫ్రీ నంబర్ కి ఫోన్ చేసి మీ మీకెవరికైనా ఇప్పుడు చెప్పిన విధాలను బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందొచ్చు తెలుగుదేశం జనాల అనే మనకి నాబరి గుర్తుంది మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమం ధ్యేయంగా ఉంటుంది దేశ ప్రగతి సాధ్యం అని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తొంభై శాతం సబ్సిడీతో రైతులకి ట్రిప్ అందిస్తున్నాం రైతు రజాయించాం యంత్ర పరికాలలో సబ్సిడీ ఇస్తున్నాం కానీ గత ప్రభుత్వం వీటన్నింటినీ రద్దు చేస్తుందని మన రైతుల పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది రైతు రథాలు రద్దు చేసింది భూసార పరీక్షలు రద్దు చేసింది ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొస్తే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లోనే అమ్మానితో సహా రైతుల సోదరులకి మనకి అకౌంట్ లో డబ్బులు పెట్టడం మనం చూసాము గత పంట టైంలో అందుకు మనకి ప్రభుత్వం ఎంతో సహకరించింది మన ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన పౌరు నియోజకవర్గానికి దేశీ గారు కలెక్టర్ గారు అధికారులు అంతా అండగలుగా ఉండి రైతులకి ఎంతో మేలు మీకు అందరికీ తెలుసు కరెక్ట్ టైం మనం ధాన్యం కొల్చుకోగలిగా అదే విధంగా ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది ఎందుకంటే మనం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఈ ఆగస్ట్ నెలలోనే అందులో రెండు పథకాలు మనం పూర్తి చేసుకుంటాం ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ రాబోయే ఆగస్ట్ పదిహేను ఉచిత బస్సు సర్వీసులు మహిళకి అని చెప్పి చెప్పాం అది కూడా చేసుకోబోతున్నాం అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం ఎంత మంది పిల్లలు పదిహేను వేలు ఇస్తామని చెప్పాం అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పచ్చెనిమిది ఏళ్ళ తర్వాత జులై నెలలోనే ప్రాజెక్టులన్నీ నీటితో కలగలు శ్రీశయం శ్రీశైలం ఈ నెలలోనే రెండు సార్లు నిండి ప్రాజెక్టుల నిండు కుండలు కనిపిస్తున్నాయి అదేవిధంగా మనం ఏదైతే చెప్పామో కూడా ఫేజ్ వన్ లో నీటి ముప్పై ఒకటో తేదీ విడుదల చేస్తున్నాం నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కూడా చివరికి వెలుగుండం ఇరవై ఇరవై ఏడు నాటికి పోలవరం వృద్ధి చేస్తాం ప్రతి చుక్కను వినియోగించుకుంటాం అన్ని ప్రాజెక్టులు నింపుతాం ఎరువులు ఇత్తనాలు కొరత లేకుండా రైతులకు అందించే విధంగా మనమందరం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారుతో కలిసి ముందుకు నడవబోతుంది కాబట్టి మనమంతా ప్రభుత్వంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలబెట్టగలిగారు అలాగే రాష్ట్రంలోని కోటి ఎకరాల ఉద్యాన సాగు లక్షణంగా పెట్టుకొని ప్రతి ఎకరాకి సూక్ష్మ సేంద్రం అందించే విధంగా కృషి చేస్తున్నాం కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు పంట రుణాలు మంజూరు చేయడం జరిగింది అలాగే ఇవన్నీ ఒకే మనకి కోవిడ్ కాన్స్టెన్సీలో డెల్టా ఏరియా కలిగిన మనం ఎంతో మంది రోజు ఎవరికైతే ఈ పథకం వల్ల అనుదాత సుఖీభ పథకం ద్వారా మన కోలూరు నియోజకవర్గంలో ఎవరికైతే అన్నదాని బాబు రావాల్సిన పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతన్నలకు పదకొండు కోట్ల తొంభై నాలుగు వేల ఆర్థిక సహాయం అందిస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉంది ఇవన్నీ కూడా మనం చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నాం ఆల్రెడీ ఎన్ని చెప్పామో దాంట్లో తొంభై శాతం మనం కంప్లీట్ చేస్తున్నాం కాకపోతే ఇక్కడున్న అధికారుడే కోరుకుంటాను సార్ మనము గవర్నమెంట్ ద్వారా పేద ప్రజల ప్రభుత్వం ద్వారా ఎంతో మందికి మనం అన్ని మనం ఇవ్వాల్సిన పథకాలకి అందజేస్తున్నాం కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేనందువల్ల ఎవరికి ఏ పథకం రావాలో వాళ్ళకి ఎందుకు రాలేదు ఒకవేళ పొరపాటు ఉంటే దాన్ని ఎలా సంధించుకోవాలో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి దగ్గర ఉన్నాయి సచివాలయ సిబ్బంది రైతు నాయకులు ప్రతి గ్రామంలో ఉన్నారు వాళ్ళని సమన్వయపరచుకొని వ్యవసాయ అధికారులు వాళ్ళకి హెల్ప్ చేసి పేద రైతులు ఎవరైనా ఉండి వాళ్ళకి రాకుండా ఉంటే అర్హత ఉండిన రైతులకి ఈ అన్నదాత సుగీభవం పడలేదు అంటే దాని కారణం ఏంటో కనుక్కొని అది వెంటనే పరిష్కరించాలని చెప్పి మిమ్మల్ని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను మరోసారి ఇటువంటి గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనం అందరం పనిచేసినందుకు ఈరోజు అన్నదాత సుఖీభవా చెప్పిన విధంగా టైంలో ఇస్తున్నందుకు ఆయనకి మీ రైతు సోదరుల తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్తారు పరీక్ష నిర్వహించాము దానిలో జింకులో పరీక్షలు కలిగించేటువంటి జింకు జీప్సము బయోపట్రైజెస్ అన్ని కూడా ఇవ్వడం